చీఫ్ మినిస్టర్కి మనం అడగకూడదా? క్రైస్తవుడిగా అడగకూడదు. నేను అడుగుతా అంటే అడుగు, కానీ నువ్వు క్రైస్తవుడు అవ్వవు. అది విషయం పక్కా.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు సమాజం మీద జరుగుతున్న దాడులకు స్పందిస్తూ చాలామంది క్రైస్తవులు శాంతి ర్యాలీలు చేస్తూ తమకు జరుగుతున్న అన్యాయం విషయమే ప్రశ్నిస్తూ ఉన్న ఈ సందర్భంలో కొంతమంది క్రైస్తవులు, కొంతమంది క్రైస్తవ నాయకులు క్రైస్తవులుగా మనం అటువంటి శాంతి ర్యాలీలు కానీ ఆ రీతిగా ప్రశ్నించడం కానీ మనం చేయకూడదు, అది బైబిల్కి వ్యతిరేకమైనది. క్రైస్తవుడు మౌనంగా శ్రమను అనుభవించాల్సిందే తప్ప ఎదురు ప్రశ్నించడానికి కానీ అడగడానికి కానీ వీలు లేదు. అలాగే శాంతి ర్యాలీలు ఇటువంటి మనం చేయకూడదు అని కొంతమంది సేవకులు బోధించడం అనేది జరుగుతున్నది. చాలా మటుకు క్రైస్తవ సమాజంలో ఉన్న విశ్వాసాలు కూడా ఇదే ధోరణిలో ఉన్నారు. మనం ప్రార్థిస్తే సరిపోతుంది కానీ ఈ రీతిగా రోడ్ల మీదకి రావడం అనేది బైబిల్ విధానం కాదు అని అనుకుంటూ చాలా మంది క్రైస్తవులు వారి వారి ఇళ్లల్లోనూ ఉండిపోతున్నారు. అయితే ఈ విధానాన్ని సమర్థిస్తూ దైవజనులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కూడా ఒక ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో విందాం.
వినే మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను, ధర్నాలకు వెళ్ళకూడదా? క్రైస్తవుడిగా వెళ్ళకూడదు. గొడవ చేయకూడదా? క్రైస్తవుడిగా చేయకూడదు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళకూడదా? క్రైస్తవుడిగా వెళ్ళకూడదు. చీఫ్ మినిస్టర్కి మనం అడగకూడదా? క్రైస్తవుడిగా అడగకూడదు. నేను అడుగుతా అంటే అడుగు, కానీ నువ్వు క్రైస్తవుడు అవ్వవు. అది విషయం పక్కా. ఏమాత్రం వెనక ముందు తేడా లేకుండా చెప్తున్నాను ఈ మాట. ఏమాత్రం ఎంత కూడా తేడా. నేను వెళ్తా అంటే వెళ్ళు, నేనేమంటాను, ఎవడొద్దంటాడు ఓ, కానీ నేను క్రైస్తవుణ్ణి వెళ్తా అంటే కుదరదు. క్రైస్తవత్వంలో ఆ విధంగా అడగటం అనేది లేదు. క్రైస్తవత్వంలో ప్రజల దగ్గరికి వెళ్ళి మాకున్న బాధలు ఇయ్యి, లేదా మాకున్న కష్టాలు అని రాజుల దగ్గరికి వెళ్ళి చెప్పే పరిస్థితి లేదు. ఒక మాట చెప్తున్నాను చూడండి, ఒకవేళ ఒక వర్గం వాళ్ళు క్రైస్తవుల మీద దాడి చేశారనుకోండి, మనము పై నాయకుల దగ్గరికి వెళ్తాం, అంతే కదా, పై నాయకుల దగ్గర. ఒకవేళ రేపు ప్రధానమంత్రి క్రైస్తవుల మీద ఆయన ఉక్కుపాదం పెట్టాడు అనుకో, ఇంకెవరి దగ్గరికి వెళ్తాను? ఎవరి దగ్గరికి వెళ్ళను. ఎందుకని ఈ మాట చెప్పానంటే, నెబుకద్నెజరు రాజు, ఆయన రాజు, షడ్రక్ మెషక్ అబేద్నెగో అనే విగ్రహానికి దండం పెట్టు అన్నాడు. వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళారు? దేవుడి దగ్గరికి వెళ్ళారు. దానియేలు అయ్యా ప్రార్థన చేయడానికి వీల్లేదని ఎవరి దగ్గరికి వెళ్ళాడు? దానియేలు దేవుడి దగ్గరికి వెళ్ళాడు.
ఎడ్వర్డ్ విలియమ్స్ గారు మంచి దైవజనులు, ఆయన యొక్క వాక్య పరిచయం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ విషయంలో మాత్రము ఆయన లేఖనాలకు విరుద్ధమైన బోధ చేశారు. ఇటువంటి బోధలను బట్టి క్రైస్తవ సమాజంలో ప్రశ్నించే తత్వం అనేది పోతుంది. అన్యజనులు అంటున్నట్లుగా ఒక చేతకాని క్రైస్తవులాగా, చేతకాని గొర్రెల్లాగా ఉండిపోయే పరిస్థితి క్రైస్తవ సమాజంలో కనబడుతుంది. ఈయన చెప్తున్నట్లుగా మనం ప్రశ్నించకూడదా? ఈయన చెప్తున్నట్లుగా మనం అడగకూడదా? ఈ శాంతి ర్యాలీలో ఒక క్రైస్తవుడిగా చేయడానికి వీలు లేదా అసలు ఈయన వాక్యం తెలిసే మాట్లాడుతున్నారా? ఎడ్వర్డ్ విలియమ్స్ గారికి వాక్యము ఈ విషయంలో సరిగ్గా అర్థం కాలేదు. దయచేసి గమనించండి. శ్రమపడమని దేవుడు నేర్పించాడు, ప్రార్థించమని దేవుడు నేర్పించారు. అదే సమయంలో అవతల వాడు అన్యాయంగా మనల్ని హింస పెడుతున్నప్పుడు ఖచ్చితంగా అవతల వాడిని ప్రశ్నించమన్నాడు. అలాగే మనకున్న హక్కుల విషయమే మనలను అడగమని దేవుడే లేఖనాల్లో నేర్పించాడు. రండి బైబిల్ గ్రంథంలో లేఖనాల్లో చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుతున్నాను. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో ఒకడు, ప్రధాన యాజకునికి ఈలాగు ఉత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టాను. యేసు ప్రభువారిని అరచేతులతో కొట్టాడు అక్కడున్న బంట్రౌతు. అయితే ప్రభువారు ఏం చెప్పారు? ఈయన చెప్పిన బోధ ప్రకారం, ఈనాడు చాలామంది సేవకులు చెప్తున్న బోధ ప్రకారము ఒక చేతితో కొట్టినప్పుడు ఇంకో చెంప చూపించమని యేసు ప్రభువారు చెప్పారు కదా అని వీరు మాట్లాడతారు కదా. మరి ఆ మాట చెప్పిన యేసుప్రభువారే ఒక చెంప మీద కొట్టినప్పుడు ఆయన ఇంకో చెంప చూపించాడా? యేసుప్రభువారు ఏమన్నారు చూడండి, 18వ అధ్యాయం 23వ వచనము. అందుకు యేసు, నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము, మంచి మాట ఆడిన ఎడల నన్నేల కొట్టుచున్నావనెను. యేసుప్రభువారు అడుగుతున్నారు ప్రశ్న, నేను కాని మాట ఆడితే నువ్వు కొట్టవచ్చు, కాబట్టి నేను ఆడిన కాని మాట ఏమిటి, లేకపోతే నన్నెందుకు కొడుతున్నావు, నన్నెందుకు కొట్టావు, నన్నెందుకు కొట్టుచున్నావు అని యేసయ్య అడుగుతున్నాడు. అంటే యేసుప్రభువారు మనకు మాదిరి కాదా? మనలను కొడుతున్నప్పుడు అవతల వారిని ఎందుకు కొడుతున్నావు అనే ప్రశ్న కూడా అడగద్దని బైబిల్ చెప్పిందా? ప్రశ్నిస్తే క్రైస్తవుడు కాదా? ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అలాగే ఇటువంటి బోధ నమ్ముతున్న వారికి కూడా నేను చాలా సూటిగా అడుగుతున్నాను, మరి యేసుప్రభు వారు ఎందుకు అడిగారు? ప్రశ్నించమని బైబిలే నేర్పిస్తున్నది. యేసుప్రభు మాత్రమే కాదు, అపోస్తలుడైన పౌలు ఎన్నిసార్లు ఆయనకున్న రైట్ను ఉపయోగించుకున్నాడు. అపోస్తలుల కార్యములు 16 అధ్యాయం 36 వచనాన్ని చదువుతున్నాను చూడండి. 16 అధ్యాయం 36 నుంచి, చెరసాల నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మల్ని విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానం పంపి ఉన్నారు కనుక మీరు ఇప్పుడు బయలుదేరి సుఖముగా పొండని చెప్పెను. అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే రోమీయులమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుదురా, మేము ఒప్పము, వారే వచ్చి మమ్మను వెలుపలికి తీసుకొని పోవాలనని చెప్పాను. అక్కడ పౌలు నేను ఒక రోమీయుడిని విచారించకుండా బహిరంగంగా కొట్టడం అనేది అది రోమీయుల యొక్క నియమానికి వ్యతిరేకమైనది. నా విషయంలో మీరు అన్యాయం చేశారు కాబట్టి వారు రావాలి, వారు వస్తేనే నేను కదులుతాను, అంతవరకు నేను ఒప్పుకోను అని పౌలు తనకున్న రోమా అధికారాన్ని, రోమీయుడు అనే ఆ హక్కును పౌలు ఎందుకు వాడుతున్నాడు? పౌలు ఎందుకు అక్కడ ప్రశ్నిస్తున్నాడు? అంటే పౌలుకి శ్రమ పడడం భయమా? హింసలు పొందడం అంటే పౌలుకి భయమా? ఎందుకు పౌలు అపోజ్ చేస్తున్నాడు? ఎందుకు పౌలు అడుగుతున్నాడు? తన రైట్ని ఎందుకు అడుగుతున్నాడు? అలాగే అపోస్తుల కార్యములు 22 అధ్యాయం 25 నుంచి చూస్తే, వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి శిక్ష విధింపకయే రోమియుడినైన మనుష్యుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను. ఇదిగో శిక్ష విధించబడలేదు. శిక్ష విధించబడక మునిపే రోమియుడినైన ఒక వ్యక్తిని కొట్టడానికి మీకు అధికారం ఉందా? సో మీకున్న రైట్ ఏమిటి? నేను ఒక రోమియుడిని, రోమియుడికి ఈ రీతిగా చేయవచ్చా అని పౌలు తనకున్న హక్కును అడుగుతున్నాడు. సైనికుడిని అడిగాడు. అక్కడ యేసుప్రభు వారు బంట్రౌతుని అడిగాడు. ఇక్కడ పౌలు సైనికుడిని అడుగుతున్నాడు. శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి యొద్దకు వచ్చి, నీవేమి చేయబోచున్నావు? ఈ మనుష్యుడు రోమియుడు సుమి అనేను. అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి, నీవు రోమియుడువా? అది నాతో చెప్పుమనెను. సహస్రాధిపతి, శతాధిపతి అందరూ భయపడ్డారు. ఎందుకంటే రోమీయులకు కొన్ని హక్కులు ఉంటాయి, రోమీయులకు కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ అధికారమును, ఆ హక్కును అపోస్తలుడైన పౌలు యూజ్ చేస్తున్నాడు. అంటే శ్రమకు భయపడిపోయి అపోస్తలుడైన పౌలు యూజ్ చేశాడా? అంటే పౌలు శ్రమ పడడానికి మనసు లేనివాడా? మరి ఎందుకు పౌలు మౌనంగా ఉండిపోలేదు? ఎడ్వర్డ్ విలియమ్స్ గారు చెప్పాలి. పౌలు ఎందుకు మౌనంగా ఉండిపోలేదు? పౌలు ఎందుకు ప్రశ్నిస్తున్నాడు? యేసుప్రభు ఎందుకు మౌనంగా ఉండిపోలేదు? అంటే ప్రశ్నిస్తే క్రైస్తవుడు కాదా? అంటే ఈ చిన్న లాజిక్ మీరు ఎలా మిస్ అయిపోయారు? అంత వాక్య జ్ఞానం ఎరిగిన వారు కదా, మరి ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయిపోయారు? ప్రశ్నించేవాడు అసలు క్రైస్తవుడే కాదంట, ప్రశ్నించడానికి వెళ్ళేవారు క్రైస్తవులే కారంట, క్రైస్తవుడిగా ప్రశ్నించకూడదు అని మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇదే తరహా బోధలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా సూటిగా చెప్తూ ఉన్నాను, ప్రార్థించమని బైబిల్ చెప్పింది, శ్రమ పడడానికి సిద్ధపడమని బైబిల్ చెప్పింది. అదే సమయంలో మనకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వారు అధికారులైనా అవతల వారిని ఎవరైనా వారిని ప్రశ్నించమని బైబిల్ నేర్పించింది. అలాగే మనకున్న హక్కుల విషయమే మాట్లాడమని బైబిల్ నేర్పించింది. ఇదిగో నాకు పలానా హక్కు ఉంది కదా, నన్ను ఎందుకు కొడుతున్నా? ఏ న్యాయం బట్టి నన్ను కొడుతున్నావు? ఏ న్యాయం బట్టి మాకు హింసలు పెడుతున్నారు? ఏ న్యాయం బట్టి, ఏ చట్టమును బట్టి, ఏ విధానం బట్టి మమ్మల్ని ఈ రీతిగా హింసిస్తున్నారు అని అడగమని బైబిలే నేర్పించింది. అది పౌలు విధానం. పౌలు అన్నాడు, నన్ను పోలి నడుచుకోమని పౌలు గారు చెప్పారు. కాబట్టి ఇంత స్పష్టంగా బైబిల్లో రాసి ఉంటే మీరు అంటారు మనం అడగకూడదు, ప్రశ్నించకూడదు అని మాట్లాడుతున్నారంటే మీరు చేస్తున్న బోధ అది వాక్యానికి విరుద్ధమైన దయ్యపు బోధ. కాబట్టి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అలాగే మిగిలిన ఈ బోధను ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వారంతా మీ బోధను మార్చుకోవాలి. మన హక్కుల కోసం మనం అడగాలి, అన్యాయమును ప్రశ్నించాలి. అయితే ఇక్కడ ఒక మాట గమనించిన, అడిగినంత మాత్రాన న్యాయం జరిగిపోతుందా? అడిగినంత మాత్రాన మన మీద ఆ యొక్క హింసలు పోతాయని అంటే ఎంత మాత్రం పోవు. అయినప్పటికీ అవతల వాడు అన్యాయం చేస్తున్నాడు అన్న విషయాన్ని మనం ఒకసారి వారికి రిమైండ్ చేయాలి. ప్రశ్నించకపోతే మనం తప్పు చేశామని ఒప్పుకుంటున్నట్లుగా కనబడుతుంది. మనం ప్రశ్నించకపోతే మనం తప్పు చేశామని వాడి మనస్సాక్షి సమర్థించబడుతుంది. మనం ప్రశ్నిస్తే వాడి మనస్సాక్షి వాడిని గద్దిస్తుంది. తర్వాత వాడు సరిచేయబడే అవకాశం ఉంటుంది. కాబట్టి యేసుప్రభు వారు ప్రశ్నించారు, అందుచేతన అపోస్తలుడైన పౌలు ప్రశ్నించాడు. కాబట్టి నేటి సంఘము కూడా ప్రశ్నించాలి. ప్రశ్నించడానికి మనం ముందుకు రావాలి. మనం అన్యాయంగానే దెబ్బలు తింటున్నాం, మనం అన్యాయంగానే ఈ యొక్క హింసలు పొందుతున్నాం, మన మీద అన్యాయం జరుగుతుందని ఆ హింసలు పెట్టేవారికి తెలియాలి, సమాజానికి తెలియాలి. అది తెలియాలంటే మనం మౌనంగా ఉండిపోవడం కాదు, మనం నోరు తెరిచి మనం ప్రశ్నించాలి, మన హక్కు విషయమే మనం మాట్లాడాలి, అప్పుడే వారికి అర్థమవుతుంది. అలాగే మీరేం చెప్పారు? షడ్రాకు మేషాకు అబేద్నెగోలు ప్రశ్నించారా, Daniel ప్రశ్నించారా అని మాట్లాడుతున్నారు. అసలు మీరు బైబిల్ స్కాలర్ కదా, ఎంత చిన్నపిల్లాడిలా మాట్లాడుతున్నారు ఏంటి ఎడ్వర్డ్ గారు? షడ్రాకు మేషాకు అబేద్నెగోలు వారు నెబుకద్నెజరు రాజు క్రింద ఉన్నారు. అది రాజరికం, అది నియంత పరిపాలన. అప్పుడు వారు రాజరికంలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. బానిసలకు అసలు రైట్సే ఉండవు. అంటే మీ దృష్టిలో ఇప్పుడు కూడా మనం రాజరికంలో ఉన్నాము అనుకుంటున్నారేమో, ఇప్పుడు కూడా మనం బానిసలుగా ఉన్నాము అనుకుంటున్నారేమో. మనం ఇప్పుడు బానిసలము కాము, మనం ఇప్పుడు రాజరికం కింద లేము, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి. ఆ హక్కులను, ఆ అధికారాలను ప్రజలు ఉపయోగించుకోవాలి. వారి యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు ప్రజలు ఆ విషయమే ప్రశ్నించాలి. అది ప్రజాస్వామ్యం తెలియజేస్తున్న విషయము. ఆదిమ సంఘంలో పేతురు, యోహానులు అని మాట్లాడుతున్నారు కదా, ఆదిమ సంఘం కూడా రోమా ప్రభుత్వం క్రింద, వారు కూడా రాజరికం క్రింద ఉన్నారు. ఇక్కడ ఒక విషయం, రాజరికం క్రింద ఉన్నప్పుడే పౌలు గారికి రోమీయుడు కాబట్టి ఆయనకున్న ఆ స్పెషల్ అధికారాలను పౌలు ఉపయోగించుకున్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న మనము మనకున్న హక్కుల విషయమే మనం మాట్లాడద్దా? మనం అడగద్దా? మనం ప్రశ్నించకూడదా? ఏం నేర్పిస్తున్నారు క్రైస్తవ సమాజానికి మీరు? ప్రశ్నించలేని చేతకాని సమాజంగా మీలాంటి వారే తయారు చేస్తున్నారు అనిపిస్తుంది. కాబట్టి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, మీరు చేస్తున్న ఆ యొక్క బోధ ఏమాత్రం వాక్యానికి అనుకూలమైన బోధ కాదు. అది అపోస్తుల యొక్క బోధకు విభిన్నమైన దయ్యపు బోధ. దయచేసి ఆ విషయాన్ని మీరు మార్చుకోండి, ఆ బోధను మార్చుకోండి. అలాగే ఎవరైతే ఎడ్వర్డ్ విలియమ్స్ గారు చేసిన బోధ లాంటి బోధలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ బోధను మార్చుకోండి. క్రైస్తవుడు ప్రార్థించాలి, శ్రమ పడడానికి సిద్ధపడాలి, శ్రమలను అనుభవించాలి. అదే సమయంలో అన్యాయాన్ని ప్రశ్నించాలి, మనకున్న రైట్స్ను అడగాలి. ఆ అడిగే విధానము ఒకరు కలిసి అడగవచ్చు, లేకపోతే అందరూ ఒక శాంతి ర్యాలీగా వారు బయటికి వెళ్ళి అడగవచ్చు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్న హక్కు, అలాగే బైబిల్ కూడా అనుమతిస్తున్న విధానము. అయితే శాంతి ర్యాలీలు కాకుండా హింసలను ప్రేరేపించే ధర్నాలు కానీ, హింసకు తావిచ్చే వ్యాఖ్యలు చేయడం కానీ, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం కానీ, అదైతే క్రైస్తవ సమాజంలో ఉన్న వారికి ఎవరికి కూడా తగదు. కాబట్టి మన మాటలు హింసను ప్రేరేపించకూడదు, రెచ్చగొట్టకూడదు. కానీ రిక్వెస్ట్ ఇన్ మేనర్లోనే we need to fight for our rights. కాబట్టి క్రైస్తవ సమాజంలో ఉన్న సేవకులు, విశ్వాసులు అందరూ ఈ విషయాన్ని దయచేసి గమనించండి. మనకున్న హక్కుల విషయమే అడగడము, శాంతి ర్యాలీలు చేయడము అనేది వాక్యానికి విరుద్ధమైన విధానం కాదు. ఒక నిజమైన క్రైస్తవుడు ఎవరంటే ప్రశ్నించకుండా మౌనం గుండిపోయిన వాడు నిజమైన క్రైస్తవుడు కాదు. ఎడ్వర్డ్ విలియమ్స్ గారు చెప్పినట్లు సమస్య వచ్చినప్పుడు ప్రశ్నించడానికి సిద్ధపడిన వాడే నిజమైన క్రైస్తవుడు. నిజమైన క్రైస్తవుడు అన్యాయాన్ని చూసి మౌనంగా ఉండడు. నిజమైన క్రైస్తవుడు అన్యాయమును ప్రశ్నించేవాడే. కాబట్టి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు చెప్పిన ఈ బోధ లేఖనాలకు విరుద్ధమైనది. అలాగే యావత్తు క్రైస్తవ సమాజం దయచేసి ఈ విషయాన్ని గమనించండి. హింసను ప్రేరేపించే మాటలు కానీ ధర్నాలు కానీ చేయకూడదు. కానీ మనము శాంతి ర్యాలీలు చేయాలి, ప్రశ్నించాలి, మన హక్కుల విషయమే మనం అడగాలి. ఇది లేఖనాలు తెలియజేస్తున్న సత్యము. ఇదే యేసుప్రభువారు చేశారు, ఇదే అపోస్తలుడైన పౌలు కూడా చేసి మనకు మాదిరి ఉంచి వారు వెళ్ళారు. కాబట్టి అదే విధానంలో మనం వెళ్ళాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రార్థించాలి, శ్రమపడాలి, ప్రశ్నించాలి. ఇది సంపూర్ణ లేఖన సారాంశపు బోధ. దయచేసి ఈ విషయం అందరూ గమనించాలని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. May God bless you. Praise the Lord.